శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని 30 సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు. అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 30 సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి, ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. రాజయోగి యొక్క దృష్టి పౌర్ణమి దృష్టిలో ఉంటుంది. అంటే నల్ల కళ్ళు మొత్తం లోపలికి పోయి కేవలం తెల్లగా కనబడతాయి, లేదా అర్ధనిమీలిత నేత్రాలు సగం మూసి సగం తెరిచి. కానీ ఎక్కడ ఉంటుంది ధ్యాస? అదిగోండి, ఆ ప్రాణుడి మీద ఉంటుంది. నీలో ఉన్న ప్రాణుడికి కుహరంలో ఉంటుంది. నీలో ఉన్న ఒక కుహరంలో ప్రాణుడు ఉంటాడు. కనుక ఇది గురువాజ్ఞ ఉండాలి. అయితే ఈ వీటిలో కూడా ఈ రాజయోగం చేసుకుంటూ పోతూ పోతూ ఉంటే నిద్రలు కూడా వస్తాయి. నిద్రలు అనంటే రాజయోగానికి 3 విధాలైన నిద్రలు ఉంటాయండి. యోగ నిద్ర, జాడ్య నిద్ర, అజాడ్య నిద్ర. ఈ మూడింటిని కూడా రాజయోగ నిద్రలు అంటే అతను మొత్తం కూడా లీనమై ఆ పరమాత్మ అంతే లీనమైపోయి స్పృహ లేకుండా ఉన్నప్పుడు అతనికి తూలుతాడు శరీరం, తూలు శరీరము అని అంటారు. అప్పుడు నాకు ప్రత్యక్ష అనుభవం అది, నా స్వానుభవంతో చెప్తున్నా. ఈ నిద్రలలో ఒకటి యోగ నిద్ర. మూడు విధాలు ఉండును. అవి ఏమంటే సాంఖ్యయోగము, అమనస్క యోగం, తారక యోగం, పూర్వయోగం, అమనస్కము, పరమయోగం. ఇవి పూర్వపరాలని పేర్లు. తారక అమనస్కాలలో కొద్ది భేదమే గాని విశేష భేదం లేదు. తారక యోగంలో పాడ్యమి దృష్టి అనుకూలం. తారక యోగం వివరణ మంచి అంటే ఈ యోగాలలో కూడా తారక యోగం ఒకటి, యోగ నిద్రల గురించి చెప్పుకున్నాం. రాజయోగానికి మూడు విధాలైనవి ఉంటుంది. అందులో తారక యోగం గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఈ తారక యోగ వివరణ అంటే మంచి శుచి అయిన స్థలము అందు కూర్చొని ఆచారకట్టు కట్టుకొని. ఆచారకట్టు ఏంటండి? అదొక కట్ట, కట్టుబాట. అంటే మునులందరినీ పూర్వం ఫోటోలు చూస్తే మన ఇంతకుముందు పూర్వం 1960 ఆ ప్రాంతంలో, 60-70 ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళ ఇంటికి గురువులు వచ్చేవాళ్ళు. వాళ్ళు కౌపీనం ధరించేవాళ్ళు, భార్యా సమేతంగా వచ్చేవారు కొంతమంది. కౌపీనం అంటే గోచిగుడ్డ. గోచిగుడ్డకి చెప్పాలి అని అంటే మళ్ళీ అదొక ఒక గంట సేపు. అంటే సకలమైన చదువులు ఈ యొక్క తారక యోగం వివరణకు వెళ్తున్నాం మనం. శుచి అయిన స్థలమందు కూర్చొని ఆచార కట్టు కట్టుకొని రెండు కన్నుల దృష్టి చేత వెలుపలి నాసికారంధ్రమందు కనుబొముల నడముగా ఉంచి దినక్రమేణా చూడగా చూడగా చంద్రమండలము, ఇంద్రధనుస్సు, మాణిక్య దీపాలు ఇవి అన్నీయు ఆత్మ ప్రయత్నాలు, ఇవి అన్నీయు మరుగైపోయి వెన్నెల అగుపించును. ఇదిగోండి, ఇవన్నీ ఆత్మ మనల్ని తప్పుదారి పట్టిస్తుంది. ఈ ఆత్మ మనల్ని ఏం చేస్తున్నది? మనకు కావాల్సింది పరమాత్మ. ఈ ఆత్మ కూడా మనల్ని ఏం చేస్తుంది? ఒక దారి. రెండు కనుల దృష్టి చేత వెలుపలి నాసికారంధ్రమందు కనుబొమ్మల నడుముగా ఉంచి దినక్రమేణా చూడగా చూడగా చంద్రమండలము, ఇంద్రధనస్సు, మాణిక్య దీపాలు ఇవి అన్నీయు ఆత్మ ప్రయత్నాలు, ఇవి అన్నీయు మరుగైపోయి వెన్నెల ఆగిపించును. ఆ వెన్నెల్లో ఒక చిన్మయ రూపం ఆగుపడును, అది ఏ పరబ్రహ్మ రూపమని సకల శృతి స్మృతి పురాణాలు చెప్పుచున్నది. ఇదే తారక యోగం. దీనినే తారక యోగం అంటారు. ఈ తారక యోగాన్ని రకరకాలుగా యోగ నిద్ర, జాడ్య నిద్ర, అజాడ్య నిద్ర అని రాజయోగానికి మూడు పేర్లున్నాయి. ఈ నిద్రలలో తారక యోగంలో కూడా ఆచార కట్టు అంటే కౌపీనం కట్టుకొని, కౌపీనం కట్టుకోవటానికి కూడా విధులున్నాయి. ఎట్లా పడితే అట్లా ఉన్న మొనతాడికి ఒక గుడ్డని సగం చేసి వెనకంగా మడిచి దూర్చటం కాదు, దాన్ని కౌపీనం అనబడదు. దాన్ని కౌపీనానికి కూడా కుడివైపు ముడేయాలా, ఎడమ వైపు ముడేయాలా, ఎవరు స్త్రీలైతే ఎటువైపు ముడి వేయాలి అంటే ఇక్కడ ఒక బ్రహ్మముడి అంటారు, పురుషులైతే ఎటువైపు ముడి వేయాలి అనే దానికి ఉంటాయి. ఆ కౌపీన ధారణ చేసుకుంటూ రెండు గన్నుల దృష్టి చేత వెలుపలి నాసికారంధ్రమందు కనుబొమ్మలను నడుముగా ఉంచి, కనుబొమ్మలంటే ఇక్కడ ఇది కాదు ఇది కాదు, లోపల సెంటర్ పాయింట్ ఉంచి చూడగా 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 దీన్ని తారక యోగం అంటారు. ఇవన్నీ కూడా ఈ యొక్క పరమాత్మ కంటే ముందు ఆత్మ ఉంటాడు కాబట్టి ఆ ఆత్మ కూడా మరుగైపోయి సకల శృతులు, పురాణాలు, ఇతిహాసాలు, ఆకాశమండలము, నక్షత్రాలు, గోళాలు అన్నీ కూడా కనిపించేదే దీని యొక్క వివరణ. రాజయోగం వివరణలో భాగంగా పరమాత్మను చూసేటందుకు హేతువైనది. ఇందులో ఒకటి మధ్యలో ఒకటి Shaambhavi Mudra గురించి మనము తెలుసుకుందాం. Shaambhavi Mudra అంటే పార్వతీదేవి. పార్వతీదేవికి అతి ప్రియమైనది కనుక దీనికి Shaambhavi Mudra అనే పేరు వచ్చింది. అమ్మవారికి, పరమేశ్వరికి ఇష్టమైనటువంటి ముద్ర కనుక ఇది Shaambhavi Mudra అని వచ్చింది. ఈ Shaambhavi Mudra చేత ధ్యానం చేయగా చేయగా ఒక చిదాగ్ని పుట్టింది. లలితా సహస్రనామాల్లో స్టార్ట్ అయ్యేది చిదాగ్ని కుండ సంభూత, అదే చిదాగ్ని మొదలవుతుంది. అనేక కోట్ల జన్మలు ఆ చిదాగ్నిలో మీకు ఇక్కడ చిదాగ్ని అని వచ్చినప్పుడు, లలితా సహస్రనామాలు వచ్చినప్పుడు ఒక విషయం దాని గూఢార్థంలో కొద్దిగా చెప్తా నేను. భండాసురుడు అనే రాక్షసుని చంపటానికి మాత్రమే లలిత అమ్మవారు జన్మించింది. లలితా సహస్రనామాల గూఢార్థము అంటే ఈ యోగ శాస్త్రానికి అనుబంధంగా ఉండేటటువంటిది కూడా మరలా మనం వివరించటం జరుగుతుంది. ఈ చిదాగ్ని చేత అనేక కోట్ల జన్మల యందు త్రికరణముల చేత చేసిన బ్రహ్మహత్యలు అంటే పాపాలు మొత్తం తొలగిపోతాయి. ఈ యొక్క రాజయోగం చేసేవాడికి చేసిన పాపాలన్నీ అంటే వాడు అంటే గురువు ఆజ్ఞ, అది మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. మనం గురువు ఆజ్ఞ ఉండటం వల్ల అతను ఒక రాజమార్గంలో నడిచేటందుకు అవకాశం ఉన్నది కనుక అతను ఇంకా పాతయన్నీ పోయాయి. అంటే ఈ కర్మలు, వికర్మలు, బాల్యంలో యవనంలో చేసిన తప్పులు, పాపాలు కూడా అనుకోండి, ఏవి కూడా ఆ గురువు యొక్క ఆశీర్వాదం చేత అవన్నీ కూడా సంహరించబడ్డటం కాదు, నిర్మూలించబడ్డాయి. కనుక ఈ Shaambhavi Mudra చిదాగ్నిలో దేవతలందరూ కూడా అందులో భస్మమైపోయారు. తర్వాత మళ్ళా అమ్మవారు వాళ్ళందరినీ మళ్ళా పునర్జన్మనిచ్చింది. అది భండాసురుడి యొక్క లక్షణము. ఏదైతే మంచి లక్షణం ఉంటుందో దాన్ని మొత్తం కూడా తాను తీసుకోవటం అతనికి లక్షణం. కనుక ఈ భండాసురుడు ఈ చిదాగ్నిలో అందరినీ కూడా భస్మం చేసి మళ్ళా వాళ్ళందరినీ కూడా పుట్టిస్తుంది అమ్మవారు. అదే రకంగా ఈ చితాగ్ని అనేది Shaambhavi Mudra లో, పార్వతీ Shaambhavi Mudra లో చేత ధ్యానం చేయగా చేయగా చేయగా, ఈ ధ్యానం చేయగా చేయగా అంటే దృష్టి ఎక్కడ ఉంటుంది? దశమరంధ్రంలోనే ఉంటుంది. శ్వాసలు ఎట్లా చేయాలి అదన్నీ మళ్ళీ మనం చెప్పుకుందాం. సంపూర్ణమైనటువంటి రాజయోగా గురించి మళ్ళా నేను ఒక 2 ఎపిసోడ్లు తీసుకోవటం జరుగుతుంది. మహాపాతకాలు అనుక సముద్రాలను బడగాగ్ని వలె దహిస్తుంది. కనుక Shaambhavi Mudra అన్ని ముద్రల కంటే మంచిది. దీనికి ప్రమాణం కూడా చెప్తున్నారు. బ్రహ్మహత్య సహస్రాని వీరహత్య శలాని చ ఏకేన ధ్యాన యోగేన దహక్షాగ్నిర్వేం ధనం అని శాస్త్రం కనుక Shaambhavi Mudra తప్పక అభ్యసించవలసింది. Shaambhavi Mudra లో చూసే చూపులు 3 విధములు. ఇప్పుడు ఒక లైన్కి వచ్చాం. ముద్ర అంటే కూర్చునే విధానము గురువాజ్ఞతోటి చాలా దూరం వెళ్ళిపోయాం ఇప్పటికే. కౌపీనం ఒకటో భాగంలో, రెండో భాగంలో తారక యోగంలో ఆచార కట్టు కట్టుకొని కౌపీనం ఉన్నాము. ఇక్కడ Shaambhavi Mudra అంటున్నాం. అక్కడేమో తారక యోగం గురించి చెప్పుకున్నాము. తారక లక్షణాలు, రాజయోగ వివరణలో భాగాలు, ఇవన్నీ 3 భాగాలు. అయితే ఈ భాగాల్లో కూడా రాజయోగంలో కూడా మంచిదేది చెడ్డదేది అనే వివరణ, తారక యోగ వివరణ కానీ, తర్వాత రాజయోగ Shaambhavi Mudra కానీ ఏదైనా దీంట్లో కూడా మళ్ళీ ఫిల్టర్ చేస్తున్నాం మనం. మంచి లక్షణమే కావాలి మనకి. కనుక చూపులు, దృష్టి ఎట్లా ఉండాలి? చూపులు మూడే మూడు దృష్టిలు అండి. మొత్తం కళ్ళు మూసుకోవటం, ప్రేక్షక మహాశయులు బాగా గమనించాలి. మొత్తం కళ్ళు మూసుకోవటం. రెండోది అర్ధనిమీలిత నేత్రాలు, సగం నలుపు కన్ను సగం తెల్లటి కన్ను, ఈశ్వరుడు స్థిరాసనంలో కూర్చొని చేసేది. ఇంకొక మూడవది మొత్తం నల్లగుడ్డు మొత్తం కూడా పై కన్ను రెప్పల క్రిందకి చేర్చేసి కేవలం తెల్లగుడ్డు మాత్రమే కనబడేటట్లుగా ఉండేదాన్ని. ప్రతిదానికి ఒక పేరు ఉన్నది దానికి. అమావాస్య దృష్టి అధమం అంటే, అమావాస్య అంటే కళ్ళు మూసుకుంటే మొత్తం చీకటి, కళ్ళు మూసుకుంటే మొత్తం చీకటి కనుక దాన్ని అమావాస్య దృష్టి అన్నారు. పాడ్యమి దృష్టి అది మధ్యమం. పాడ్యమి అనంటే సగము నలుపు సగము తెలుపు కనిపించి ధ్యానంలో అలా ఉండేదాన్ని పాడ్యమి దృష్టి అంటారు. పున్నమి దృష్టి నల్లగుడ్డు పూర్తిగా పైకి పంపి పూర్తిగా కళ్ళు తెరిచి ఉంచేదాన్ని పున్నమి దృష్టి అంటారు. ఇవి ముఖ్యం. పాడ్యమి, అమావాస్య, పౌర్ణమి. ఈ అంటే చూచే చూపు అంటే ఆ యోగి రాజయోగి చేసేటటువంటి చూపులో కూడా అధమం తక్కువైనది, మధ్యమం పాడ్యమి దృష్టి, అమావాస్య దృష్టి అధమం, పాడ్యమి దృష్టి మధ్యమం, పౌర్ణమి దృష్టి ఉత్తమం. ఆ యొక్క రాజయోగి కౌపీనము కట్టుకొని ఒక మంచి ఆసనం మీద కూర్చొని ఆ యొక్క దృష్టిని పౌర్ణమి దృష్టితోటి చూస్తూ ఎలా శుచి అయిన స్థలమందు దర్భాసనము లేదా విద్యుత్ ప్రసరించినటువంటి ఆసనము, అంటే ప్లాస్టిక్ ఆసనం అని కాదండి, విద్యుత్ ప్రసరించదు కదా, నేను ప్లాస్టిక్ ఆసనం కాదు, అంటే ఆ దర్భలో దర్భాసనము మనం ఈజీగా మన యొక్క శరీరానికి ఒక కుషన్ లాగా ఏర్పాటు చేసుకునేటట్లుగా ఉండి గురువును స్మరిస్తూ కౌపీనము కట్టుకొని గురువును స్మరిస్తూ ముఖము కొంచెము వంచి పున్నమి దృష్టి అనగా నల్లగుడ్డును కనపడకుండా పైరెప్పల యందు మరుగుపరిచి తెల్లగుడ్డును మాత్రము కనిపించున్నట్లు చేసి స్థిరమైన మనస్సు గలవాడై చూడగా వివిధ శబ్దాలు మనువు చెప్పిన తారక చిహ్నాలు అగుపడును. అవి చంద్రమండలం, ఇంద్రధనస్సు, మాణిక్య దీపాలు, అగ్నిమినుగుర్లు, ధూమ కింజరలు కనిపించును. ఎస్, నా స్వానుభవంతో చెప్తున్నాను. ఉరవకొండలో నాకు సంభవించింది, అనంతపురం జిల్లా ఉరవకొండలో. పాడ్యమి దృష్టితోటి ఆ యొక్క నా గురు కృప వల్ల సంవత్సరాల కొద్దీ చేసే వాళ్ళకి కూడా కనిపించనిది నా గురుదేవుల కృప వల్ల, నాకు మా గురుదేవుల గురుదేవుల కృప వల్ల కేవలం 2 రోజుల్లోనే నాకు ఇది కనిపించటం జరిగింది. కౌపీనం కట్టుకొని దర్భాసనం మీద లేదా ఒక చాప మీద కూర్చొని స్థిరాసనం కానీ సుఖాసనం కానీ పద్మాసనం కానీ, మేము పద్మాసనం వేసుకొని కూర్చుంటే అమావాస్య కాదు పాడ్యమి దృష్టి కాకుండా పౌర్ణమి దృష్టితోటి నల్లగుడ్డుని తెల్లగుడ్డుని రెండింటిని కూడా పైకి పంపించేసి, కనురప్పలకి కిందికి పంపించేసి తెల్లగుడ్డుని బహిర్గతపరిచి కేవలం అట్లా చూసినా కూడా తెల్లగుడ్డు మాత్రమే కనబడేట్లుగా చేస్తే నాకు 48 గంటల్లో నా గురు కృప చేత ఆ యోగి పుంగవుడి వలన నాకు ప్రకాశవంతమైనటువంటి ప్రశాంతమైనటువంటి, అంటే ఆ యొక్క ఎక్కడికో నన్ను తీసుకొని వెళ్ళి చిరుగజ్జల శబ్దం, తారక చిహ్నాలు, రవిచంద్ర మండలం, ఇంద్రధనస్సు, మాణిక్య దీపాలు, అగ్ని మినుగురులు, భూమ కింజరులు కూడా కనిపించి ఆఖరికి తెల్లని, వివరించలేమండి ఇది ఆ యొక్క అనుభవం. ఆ తెల్లని మొత్తము వెన్నెల, ఇది పిండి, ఇది వెండి కాచిన వెన్నెల లేదా పిండి పరిచినట్లుగా వెన్నెల ఉందని అంటారు. అంతకంటే ప్రకాశవంతమైనటువంటిది ఆకాశం మొత్తం కూడా నా మేరు పర్వతం దగ్గర మొత్తం కూడా నాకు కనిపించింది. ఆ దృశ్యాల్ని మేము ఇప్పటికీ కూడా మధ్య మధ్యలో అనుభవిస్తుంటాం. తదనంతరము దీన్ని మినుగురులు, అగ్ని మిరుగులు, శరీరము మొత్తము అగ్నిలో వేసినట్లు దహించేస్తుంది. మా కౌపీనం కట్టుకొని పద్మాసనం వేసుకొని కూర్చుంటే మా కౌపీనం ఈ యొక్క జపం అయిపోయిన తర్వాత, జపము లేదా తపస్సు అనండి, ఈ యొక్క యోగా ప్రక్రియ అయిపోయిన తర్వాత 30 నిమిషాలకు 40 నిమిషాలకు మళ్ళీ మేము లేచి మా కౌపీనం తీసి పిండితే నీళ్ళు వస్తాయి. ఒక కదలిక లేదు, ఒక యాక్షన్ లేదు, పరుగు లేదు, వాకింగ్ లేదు, ఏమీ లేదు. అయినప్పటికీ కూడా దిగచెమటలు పడిపోతాయి. దిగచెమటలు పడి మా కౌపీనం మొత్తం కూడా పిండితే నీళ్లు రాలిపోతాయి. అంటే కూర్చున్న వాళ్ళం కూర్చున్నట్లే చెమటలు పట్టించేటటువంటి, అంటే లోపల ఎంత మదనం జరిగిందండి. మదనం అంటే ఏంటి? మదనం అంటే చెప్పుకున్నాం, రాక్షసులు దేవతలు నాగు అనే దాన్ని అటు ఇటు అంటే మదనం అంటే అది. ఆ మదనంలో నుంచి పుట్టినటువంటి విషం మొత్తం. అప్పుడు ఆ యొక్క స్థితిలో ఈ భగవంతులు ఎన్ని పేర్లు ఉన్న ఆ యొక్క పరమాత్మలందరూ, ఆత్మలందరూ, పరమాత్మలందరూ, పితృదేవతలందరూ సరైనటువంటి గురువు దగ్గర మనం నేర్చుకుంటే, సరైన దారిలో మనం కానీ వెళ్ళగలిగితే వాళ్ళందరూ కూడా ఏమండి, ఈ సూర్యచంద్రాదులు నక్షత్రాలు కనపడితే వీళ్ళందరూ కనపడరా అంటే వీళ్ళందరూ ఎవరు కనపడరు. కానీ వాళ్ళందరూ కూడా మనకి సహకరిస్తారు. నా మనస్సుని ఎక్కడైతే లగ్నం చేశానో ఆ లగ్నం చేసిన దానికి నా యొక్క ప్రయత్నంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి రవిచంద్ర మండలము, ఇంద్రధనుస్సు, మాణిక్య దీపాలు, అగ్నిమండలాలు, ధూమ కింజరులను కనిపించేటట్లుగా చేసి స్వచ్ఛమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి వెలుగుని నేను చూడగలుగుతాను. ఆ వెలుగుతోటే ఆగిపోవద్దు. మరలా ఆ వెలుగు నుంచి ఇంకా ఏమేమి జన్మిస్తాయి అంటే నేను ప్రత్యక్షంగా అనుభవించిన వాడిని కనుక 1994, 95, 96 సంవత్సరాల్లో అప్పటి నుంచి కూడా పద్మాసనం వేసుకోవటం ఇప్పుడు కాకుండా నిలబడ్డా, కూర్చున్నా, నడిచినా, తిరిగినా, ఎక్కడికి పోయినా ఆ యొక్క గతాగతిని ఆ దశమరంధ్రం ప్రాణుడి దగ్గర నిలిపేటట్లుగా పోతూనే ఉంటాం. ఏవి వచ్చి నన్నేమో టక్కర్ చేయలేదు. మీకు ఒక విషయం చెప్తున్నాను, నాకు 64 సంవత్సరాలు, ఈ రోజు వరకు కూడా నన్ను డాక్టర్ టచ్ చేయలేదు. కారణం మా గురు కృప, చేసిన సాధన. కనుక ఇవన్నీ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి వెలుగు కనిపిస్తుంది. వెలుగు కంటే ముందు దట్టమైనటువంటి కన్ను, అంటే కళ్ళు మూసుకొని ఉన్నప్పటికీ కూడా దట్టమైనటువంటి కీకరాన్యంలో ఉండి ఝంకారాలు కనిపిస్తూ, కీచురాల శబ్దం వినిపిస్తూ, అసలు ఎంత పొడుచుకున్నా కూడా ఆ జపంలో ఆ యొక్క చీకటి, దట్టమైనటువంటి చీకటిలోనే ఉంటాం కానీ వెలుగు కనపడుతుంది. ఇవన్నీ కూడా మనం ప్రత్యక్షంగా పరోక్షంగా మనం ప్రతి ఒక్కటి కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. కనుక ఒక చాము రెండు చాములో ఉండొద్దు. అప్పటికే అశనము అని అన్నాను కదా నేను, దశమ రంధ్రంలో నుంచి 10వ రంధ్రంలో నుంచి అశనము అనేది వస్తూనే ఉంటుంది. మనం గ్రోలుతూనే ఉంటాం, మనం దాని యొక్క మధురాన్ని మనం గమనిస్తూనే ఉంటాం. తర్వాత దానికి యోగ నిద్ర వస్తుంది. ఆ యోగ నిద్రలో ఆ యొక్క అమృతాన్ని తాగుతూ ఆ యొక్క తదేకమైనటువంటి ఆ దేవీప్యమానమైనటువంటి వెలుగుని చూసుకుంటూ మనం ఎంత తాదాత్మీకరణం పొందుతాం. తాదాత్మీకరణ పొందుతాం అని చెప్పటానికి కూడా విలువ లేనటువంటిది. మళ్ళా ఎరుక వచ్చిన దాకా, ఎరుక లేకుండా పోయి మళ్ళా ఎరుక వచ్చిన దాకా అదే స్థితిలో ఉంటాం. కనుక ఇది ఈ యొక్క రాజయోగాన్ని ఇప్పటితోటి మనం ముగిస్తాం. మరలా రేపు ఈ రాజయోగ వివరణ చేస్తాం.